లైఫ్లో మీరు ఫస్ట్ ఇచ్చిన ఆడిషన్, ఇందాక చెప్పిన ఫస్ట్ ఆడిషన్ ఎప్పుడు, ఫస్ట్ రెమ్యూనరేషన్ ఏంటి, అండ్ ఫస్ట్ టైం ఈ స్క్రీన్లో ఉన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? నాకు క్వశ్చన్స్
రెమ్యూనరేషన్ గురించి అడగకండి, ఒక ఎపిసోడ్ వస్తుంది నాకు.
చిన్నది. ఫస్ట్ రెమ్యూనరేషన్ ఇప్పుడు కాదు,
ఫస్ట్ రెమ్యూనరేషన్ అదేనండి, దాని గురించి చెప్పాలంటేనే పెద్ద స్టోరీ ఉంది అక్కడ. నేను జస్ట్ ఎంత ఫైవ్ థౌజండ్ తీసుకుంటున్నానండి ఒక ఒక టీచర్గా, సోషల్ టీచర్గా చేస్తున్నాను. సోషల్ టీచర్గా అంటే నేను ఫ్రెషర్ కాబట్టి they are paying five thousand five thousand నేను అనేది టీచింగ్లో అర్థమైంది, దానికి దీనికి లింక్ ఉంది.
ఈ ఇండస్ట్రీలో, నేను ఈ ఇండస్ట్రీలో ఓకే, లింక్ ఉందా?
సో టీచింగ్ చేసినప్పుడు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చారు ఫ్రెషర్ కదా అని చెప్పేసి, జిఎం గారు ఎంత ఎంత శాలరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అమ్మా పేమెంట్ అని అడిగారు. నేనేమో నాకు అదే బ్రెయిన్లో ఉంది, already five thousand five hundred తీసుకుంటున్నాం మనం, తగ్గకూడదు, ఫైవ్ థౌజండ్ మినిమం వస్తే చాలని చెప్పేసి ధైర్యంగా మరీ ఎక్కువ చెప్తున్నాను అనుకుంటాను, ఫైవ్ థౌజండ్ అండి అన్నాను. ఫైవ్ థౌజండ్ కొంచెం ఎక్కువ వద్దమ్మా, ఈసారికి ఫోర్ థౌజండ్ తీసుకో, కొంచెం ఇంప్రూవ్ అయిన తర్వాత చూద్దాము అన్నారు. సరే అండి నో ప్రాబ్లం, ఇంత పెద్ద కంపెనీ నాలుగు వేలు ఇవ్వడానికి బాధపడుతున్నారేంటి నెలకి అనుకున్నాను నేను. నాకు ఆ మంత్లీ శాలరీ అలవాటు కదా, పర్ డే ఇస్తారని నాకు తెలీదు, మంత్లీ శాలరీ అలవాటు కదా, నాకు ఏం నాలెడ్జ్ లేదు ఆర్టిస్టుల గురించి. అంకుల్ చెప్పారు పంపించారు, లోపలికి వెళ్ళిపోయి మాట్లాడేస్తున్నాను డైరెక్ట్గా. అయ్యా సా తర్వాత నాకు రెమ్యునరేషన్ స్లిప్ వస్తుంది మనకి, టూ డేస్ చేశాను, ఆ రెండు రోజులకు సంబంధించిన చెక్ విత్ స్లిప్ వస్తుంది, ఎన్ని డేట్స్ చేసాము దానికి ఎంత పేమెంట్ అని. టూ డేస్కి గాను ఫోర్ ఫోర్ థౌజండ్ అంటే విత్ టీడీఎస్ కట్ అయ్యి సమ్ సెవెన్ థౌజండ్ ఏదో వచ్చింది. ఏంటి వీళ్ళు సెవెన్ థౌజండ్ ఇచ్చారు, ఒకవేళ అడ్వాన్స్ ఇచ్చారేమో అనుకుంటున్నాను, కానీ ఇంకా నేను క్లి ఇంకా చదువుకోలేదు పర్ డే ఫోర్ థౌజండ్ అని చెప్పేసి.
Wow,
నాకు అది కోలుకోవడానికి అరగంట పట్టింది. అవునా ఇంత పే చేస్తారా వీళ్ళు, ఎందుకంటే నేను అంత లో నుంచి వచ్చాను కదా, మంత్లీ ఫైవ్ థౌజండ్ తీసుకుంటున్నాను నేను, సడన్ ఒక్క రోజుకి నేను ఫోర్ థౌజండ్ తీసుకున్నానంటే ఏంటి ఇంత మ్యాజిక్ ఆ లైఫ్ అనేది, ఒక్క స్టెప్ ఇంత మారుస్తుందా లైఫ్ అని అనిపించింది.
it's a good pay compare to your previous pay.
అయ్యో అసలు నాకు ఏమీ రాదు, యాక్షన్ అనేది రాదు, జస్ట్ ఏంటి తెలుగు అమ్మాయి లుక్, తెలుగు కళ ఉంటుంది ఈ అమ్మాయికి, శారీ వేస్తే చూడాలనిపిస్తుంది నలుగురికి, లేడీస్కి, పల్లెటూరులో వాళ్ళకి కానీ నచ్చుతుంది అని ఒక సెన్స్తో సెలెక్ట్ చేశారు.
బాగున్నారు కూడా. సో Telugu అమ్మాయిలకి ఇండస్ట్రీలో అవకాశాలు తక్కువ, ఇందాక స్టార్టింగ్లో మనం మాట్లాడుకుంటున్నాం.
Thank you.
సో ఇప్పుడు ఇక్కడికి వద్దాం. తెలుగు అమ్మాయిలకి ఇక్కడ అవకాశాలు చాలా తక్కువ, ఎందుకంటే వాళ్ళు చాలా రిజర్వ్డ్గా ఉంటారు అంటారు, అది ఎంతవరకు నిజం? అండ్ ఇండస్ట్రీకి రావాలంటే భయపడాలంటారా?
ఇప్పుడు రిజర్వ్డ్గా ఉండట్లేదని ప్రూవ్ అయింది కదండి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళందరికీ ఛాన్సులు రావట్లేదు, అలాగని ఛాన్సులు వచ్చిన వాళ్ళందరూ కమిట్మెంట్ ఇచ్చినట్టు కాదని తెలిసిపోతుంది.
Okay.
So coming back to your question ఒకసారి అండి.
సో తెలుగు అమ్మాయిలకి అవకాశాలు చాలా తగ్ అసలు లేవు అని చెప్పొచ్చు ఒక విధంగా, చాలా తక్కువ.
అదే అదే అంటున్నాను. ఇప్పుడు ముంబై నుంచి కానీ బెంగళూరు నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఇస్తున్నారు, మనకి ఇట్లేదంటండి.
రీజన్స్ ఏంటి అంటున్నాను? Is it so? ఇది నిజం,
ఎక్కడ లోపం అనేది ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి ఉంటుందండి.
అది ఎంతవరకు నిజం?
ఇప్పుడు అందరినీ చెప్పలేం కదా, వాళ్ళకి ఏం నచ్చలేదు, అసలు ఎవరు వెళ్ళారో మనం ఎంక్వైరీ చేయలేదు కదా.
ఓకే,
పోనీ వాళ్ళేమైనా ముందుకు వచ్చి ఇంకొకటి చెప్ చెప్పానా, అత్యాస వల్ల కూడా చాలామంది లూజ్ అవుతారని చెప్పేసి. క్యారెక్టర్స్ అయితే చాలామంది సెలెక్ట్ చే అయి ఉండేవారు.
సో
హీరోయిన్నే అంటే అన్ని స్టోరీస్కి సెట్ కారు.
ఇప్పుడు వేరే వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు మీలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే, మీరు ఇదే రోల్ పర్టికులర్ రోల్ అని ఫిక్స్ అవ్వకుండా ఏ రోల్ వచ్చినా అలా సెలెక్ట్ చేస్తూ ముందుకు వెళ్ళిపోయారు. అది చిన్న రోల్ అనుకున్న ఫస్ట్ మూవీ మీరు తీసుకున్నట్టు అవుతే కూడా.
I played a servant role అండి.
యా.
నేను సరే నా ఫస్ట్ మూవీ ఏంటి కొంచెం ఇష్టం కొంచెం కష్టం సీరియల్కి టూ ఇయర్స్ బెస్ట్ హీరోయిన్గా అవార్డు తీసుకొని అంత సక్సెస్ఫుల్ సీరియల్లో హీరోయిన్గా చేసి చేస్తుండగా నాకు మూవీలో ఈ ఆఫర్ వస్తే పని మనిషి అది ఏ క్యారెక్టర్ అన్నది నేను అక్కడ చూడలేదు. నాకు ఒక మంచి ఆఫర్ వచ్చింది where I can show my talent. అసలు నలుగురికి తెలియాలి Himaja అని ఒక తెలుగు అమ్మాయి ఉండాలి, రోల్స్ చేస్తుంది అని తెలియడానికి నాకు మంచి ప్లాట్ఫామ్ స్రవంతి మూవీస్ దొరికింది. I should not leave it అని చెప్పేసి చేశా. దాని నుంచి నాకు శతమానం భవతి వచ్చింది. దాని నుంచి ధ్రువ, చాలా మూవీస్ అలా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. Please subscribe to iDream Media.
ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరమ్మా? మీ ఆయన చనిపోయారా?
అయ్యో, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది వాగుతున్నాడని పోలీసులు నగర బహిష్కరణ చేశారండి.
మొదటి భార్యని చేసుకున్నాక పిల్లలు పుట్టలేదని రెండో పెళ్లి చేసుకున్నారు. ఆవిడకి పుట్టలేదు. మూడోసారైనా తగులుతుందనుకున్నాం, తనకీ పుట్టలేదు. ఆయన దగ్గర బాణం ఉంది కానీ దానికి పదును లేదురా.